హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 21వ తారీఖు 11వ నెల 2024 సంవత్సరం. ఈరోజైతే గత 3 రోజులతో పోలిస్తే ఈరోజు రేట్ ఇంకా పెరగడం అయితే జరిగింది. అది ఎంత అనేది ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఇక బెంగళూరులో కూడా రేట్ అనేది రైజ్ అయితే కావడం అయితే జరిగిందట. అందుకని ఇక్కడ కూడా రేట్ అనేది రైజ్ అయిందని అన్నారు. ఇక ఫ్రూట్ మార్కెట్ వీడియో పెట్టండి అన్నారు. యాక్చువల్గా మనం ఫ్రూట్స్ గురించి చేస్తున్నాం వీడియోస్. అయితే ఇంకా మీరేం ఎక్స్పెక్ట్ చేసినారో తెలియదు. ఒకవేళ వాటి గురించి కూడా చేద్దాము, కొద్దిగా సమయం అయితే పడుతుంది నాకు. ఇక అసలు విషయానికి వస్తే ఈరోజు అనంతపురం మార్కెట్కి మొత్తం 60 టన్నుల్లో చిన్నికలు అయితే రావడం అయితే జరిగింది. ఇక గార, మంగు, జాలి ఇలాంటి కాయలు వచ్చేసి 18,000తో ఈరోజు మొదలైనాయి. టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 26,000 వరకు టాప్ రేట్ అనేది కాయ సైజుని బట్టి పోవడం అయితే జరిగింది. ఇక బాగున్న కాయలు అంటే ఎలాంటి డిఫెక్ట్ లేకుండా బాగా అంటే షైనింగ్ ఉన్న కాయలు వచ్చేసి ఈరోజు 35,000తో మొదలుపెట్టాయి రేటు స్టార్ట్ అవ్వడం అనేది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే 39,000 వరకు ఈరోజు రేట్ అనేది పోవడం అయితే జరిగింది. 35,000తో అంటే మొన్న మొన్న 35,000 36,000 వరకు టాప్ అవ్వడం ఈరోజు 35,000తోనే స్టార్ట్ అయినాయి, 39,000 వరకు టాప్ అవ్వడం. ఇదందరికీ కారణం ఏమంటే బెంగళూరు వేరే మార్కెట్లలో రేటు పెరగడం అనే. కాబట్టి రేట్ అయితే పెరుగుతూ ఉంది ఈ వారం అయితేను. మరి ఎంతవరకు పెరుగుతుంది, ఎప్పుడు స్టాప్ అవుతుంది అనేది మనమైతే చెప్పలేము. చూద్దాం ఎంతవరకు అయితే వెళ్తుంది అన్నది. మనకు వేరే వీడియోలు కూడా కామెంట్లు అయితే వస్తున్నాయి. ఆ వీడియోలకు సంబంధించి రేపు కానీ మరునాడు కానీ వీడియో అయితే కంపల్సరీగా చేస్తాను. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లైక్ మాత్రం కంపల్సరీగా చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్లేదు కానీ లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి. ఎందుకు అడుగుతున్నానో అర్థం చేసుకోండి. Okay friends, thank you for watching. Jai Hind.